ఈ జిల్లా వాతావరణం చూస్తే చాలా సంతోషం వేస్తుంది. అంత చక్కటి ప్రజలు ఉన్నందుకు ముందుగా మీ అందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఉండే పెద్దలందరూ మాట్లాడారు. ఇది ఒక టుగెదర్నెస్, అందరం కలిసి ఉండడం, అలాగే లవ్, మన గ్రాటిట్యూడ్ని ఎక్స్ప్రెస్ చేయడం, ఎవరన్నా నీడీ పీపుల్ ఎవరన్నా ఉంటే వారికి సపోర్ట్ ఇవ్వడం, మన హ్యాపీనెస్, సారోస్ ఏమన్నా ఉన్నా అవన్నీ షేర్ చేసుకోవడం. అలాగే ఇక్కడ మన రెవరెండ్ వారు రత్నరాజు గారు చాలా చక్కని సందేశాన్ని ఇచ్చారు. దేవునికి మనకి మధ్యన ఒక చిన్న తెర ఉంది. అది మనము ఒక కుటుంబం యొక్క ఒక స్టోరీ కూడా చెప్పారు. అంటే కుటుంబంలో ఉన్న ఒక నలుగురు మధ్యనే విభేదాలు ఉన్నప్పుడు, మనం మనమే కలిసిమెలిసి ఉండలేకపోతున్నప్పుడు ఇంకా సమాజం ఎటు దారి తీస్తుంది అన్నది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. దానికి భగవంతుడు అంటే మనలోనే ఉన్నాడు. భగవంతుడు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిలో ఉన్నారు, ముందున్న వాళ్ళలో ఉన్నారు, మనలో ఉన్నారు. సమాధాన పరచుకోవడం అంటే మనల్ని మనం సమాధాన పరచుకోవడం, ఎదుటి వ్యక్తిలో భగవంతుడిని చూడడం, ఎదుటి వ్యక్తిలో సంతోషాన్ని చూడడం, ఆ సంతోషంలో మనం కూడా పాలు పంచుకోవడం. అంటే ఎంత చక్కని సందేశాన్ని ఇచ్చారు అంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా. అలా ఇక్కడ చాలా మంది బైబిల్లో కూడా చక్కని వాక్యాలు చెప్పారు, మంచి మెసేజ్ ఇచ్చే వాక్యాలు చెప్పారు. వారందరికీ కూడా నేను పేరు పేరున జిల్లా యంత్రాంగం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ చక్కని నృత్య ప్రదర్శన చేశారు. మొదటి ప్రదర్శనలో భగవంతుడు లోకాల్ని ఏలే భగవంతుడు పుడతాడు అని, రెండోది చాలా చక్కగా స్కిట్ వాళ్ళు ప్రదర్శించారు పిల్లలందరూ కూడా. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సెయింట్ జోసెఫ్ ప్రాంగణం మనకి ఇచ్చారు. ఎప్పుడు కూడా చాలా చక్కని సపోర్ట్ ఇస్తారు ప్రభుత్వ కార్యక్రమం ఏది చేసినా కూడా. సో టీం అందరికీ కూడా, Saint Joseph school college team అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం చేసుకోవడానికి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చారు. అందుకని మినిస్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.